హలో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అండి ఓవర్లాక్ మిషన్ తోటి కుట్టిన ఫస్ట్ బ్లౌజ్ అనమాట. కస్టమర్ ఫస్ట్ బ్లౌజ్ నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. చూడండి, ఇది వచ్చేసి నా మామూలుగా అయితే ఇలాగ పాట్ నెక్ పెట్టమన్నారు. ఈ పెద్దది పెట్టొద్దన్నారు, చిన్నగా పెట్టమన్నారు కాబట్టి కూజా షేప్ అనమాట. అంత ఏం షేప్ ఎక్కువ కనిపించదు, ఎందుకంటే తక్కువ పెట్టమన్నారు. డీప్ అనేది బాగా డీప్ పెట్టి బాగా బ్రాడ్ పెడితే నెక్ ఎప్పుడైనా సరే బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఎల్ షేప్ అంటే స్టార్ టైప్ అనమాట. ఇలా వచ్చింది. తర్వాత వచ్చేసి హ్యాండ్ ఒక పఫ్ ఇమ్మన్నారు, హ్యాండ్కి పఫ్. అదేవిధంగా పైపింగ్ కూడా ఇన్విజిబుల్ వేసాను హ్యాండ్కి. చూడండి పఫ్, చిన్న పఫ్, ఓకేనా. ఇంకా ఓవర్లాక్ మొత్తం కూడా ఫస్ట్ అయితే షోల్డర్ చేసేసాను. ఆ తర్వాత అంటే కుర్చీని లేవడాలు టైం పట్టిందండి బాగానే. ఫస్ట్ టైం కుట్టిన ఫస్ట్ బ్లౌజ్ అనమాట ఇదంతా కూడాని. ఒక్క పోగు కూడా బయటకు రాలేదండి. ఇలాంటి బ్లౌజులు చాలా చాలా కుట్టాను. ప్రతిసారి అన్ని పోగులు బయటకు వచ్చేసి చూడడానికి అస్సలు బాగుండేది కాదు. సో ఇప్పుడైతే నేను కొద్దిగా పూజ అయితే చేసేసుకున్నానండి. ఒక అంటే కిచెన్లో పెట్టాను అనమాట, ఇంకెక్కడ ప్లేస్ లేదు నాకు. కిచెన్లో పెట్టేసుకుని ఇక్కడ చిన్న స్టూల్ వేసుకున్నాను. నేను రేపు చెప్తాలేండి. అయితే స్టార్ట్ చేశాను దేవుని తలుచుకుంటూ. ఎందుకంటే ఇదేమో చూడడం ఫస్ట్ కాదండి, మా ఫాదర్కి ఉంది ఓవర్లాక్ మిషను, జెంట్స్ టైలర్ అని చెప్పాను కదా. మనకంత ఏం అవసరం, పేరెంట్స్ టైలర్ అయినంత మాత్రాన పిల్లలు కూడా టైలర్స్ అవ్వాలని రూల్ ఎక్కడా లేదు కదా. ఇంకో చెత్త అంతా కూడా కట్ అయిపోతుంది అనమాట. జాగ్రత్తగా కట్ చేయమన్నారు. అయితే మా ఫాదర్ నార్మల్ మిషన్ ఒకసారి చిన్నప్పుడు నా బొమ్మ ఉండేదండి, ఒక చిన్న బొమ్మ, బొమ్మకి కుట్టేదాని అనమాట, చిన్న చిన్న స్కర్ట్లను అవని. ఎందుకో చిన్నప్పటి నుంచి నాకు క్రియేటివిటీ అంటే చాలా ఇష్టం అండి. ఇదనే కాదు, ఆ ఏజ్కి సంబంధించింది ఆ ఏజ్ వరకు ఉండేది అనమాట. క్రియేటివిటీ అనేది బాగా ఇంట్రెస్ట్ ఉండేది చిన్నప్పటి నుంచి. అంతే, నేను ఏదైనా బొమ్మలు గీయాలనుకున్నా బాగా థింకింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట, థింకింగ్ నాలెడ్జ్ ఎక్కువ ఉండేది. సో నేను ఏం చేశానంటే బొమ్మకి కుట్టేదనమాట. ఒకసారి మా ఫాదర్ మిషన్ ఎక్కితే అదేదో అయిపోయింది, నేనేదో పాడు చేశాను, చాలా గట్టిగానే బెదిరించారు, కొట్టినట్టు కూడా ఉన్నారు. అప్పుడు నాకు వచ్చేసి 7 ఇయర్స్ అనుకుంటా, గట్టిగానే పడినట్టున్నాయి దెబ్బలు, నాకు గుర్తులేదండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా ఫాదర్ మిషన్ ఎక్కను, ఎప్పుడైనా మా మదర్ది ఎక్కేదాన్ని. అయితే ఇది ఓవర్లాక్ కదా, అస్సలు టచ్ కూడా చేసేదాన్ని కాదనమాట. మొత్తానికి మా ఫాదర్ది కాబట్టి అస్సలు వెళ్ళేదాన్ని కాదు. అయితే దారాలు పోతే మాత్రం చాలా తిప్పలు పడేవారండి. అది ఎందుకు అనుకునేదాన్ని, కానీ నాకు ఇప్పుడు ఆయన ఎక్కిస్తుంటే, ఇది నాకు అమ్మిన అతను ఎక్కిస్తుంటే నాకు అర్థమైందనమాట. ఒక్క సైడ్ దార మాత్రం చాలా కష్టం, ఊడిపోయిందంటే మనం కొంచెం ఇబ్బంది పడాల్సిందే. అలవాటైపోతే పర్లేదు. అయినా యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకుని ఇక్కడ దాకా వచ్చిందంటే అదేం పెద్ద కాదేమో అని నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ కూడా యూట్యూబ్లో చూసే కదా నేర్చుకుని స్టార్ట్ చేశాను. ఇన్ని చేసిన దాన్ని అది చేయలేదా అని ముందుకెళ్ళనమాట. వెళ్ళడం వల్ల నాకైతే ఇప్పుడు కొంచెం మెల్లిగానే కుట్టాను. అంత ఫాస్ట్గా అయితే వెళ్ళలేదండి. కానీ కింద పక్కన ఉందన్నమాట నాకు మోటార్ అనేది, ఆ పక్కన ప్రెస్ చేసుకుంటూ మెల్లగా వెళ్తున్నాను. ఇలా స్లోగా వెళ్తున్నాను అనమాట.
ఇంత ఫినిషింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇది క్లాత్ ఎలా ఉందంటే ఒక సూది అనేది గుచ్చామనుకోండి అక్కడ క్లియర్గా తెలిసిపోతుంది అక్కడ సూది గుచ్చినట్టు. అందుకని చెప్పేసి నేను ఇంకా హెమ్మింగ్కి ఇచ్చేస్తున్నానండి. పైపింగ్ వేశాను, సైడ్కి నేను మిషన్ మీద కుడతాను కదా, అది ఇవ్వట్లేదు ఇంకా, ఎందుకంటే ఆ సూది అనేది క్లియర్గా అర్థమైపోతుంది అనమాట అక్కడ గుచ్చినట్టు. మళ్ళీ ఫినిషింగ్ మిస్ అయిపోతుంది అని చెప్పేసి హెమ్మింగ్కి ఇచ్చేస్తున్నాను. బాగానే అయ్యిందండి, బాగానే వచ్చింది. ఇంకా మళ్ళీ నేను కెమెరా ఆఫ్ చేసి వెళ్ళి మిగతావి స్టిచ్ చేసుకొచ్చాను. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఒక దారం అయితే పోయిందండి. అది నేను భయపడ్డాను ఫస్ట్, కానీ ఆ దారం ఏదో కాదులేండి, రెండో దారము. దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే అది నార్మల్గా మనం ఎలాగైతే ఎక్కించుకుంటామో అదే టైప్ అనమాట. ఇది ఒక దారం తెగింది, ఇది మామూలు దారమే, కానీ ఎందుకు ఎక్కించడానికైతే నాకు ఇబ్బంది అయింది. నాకు ఇంకా తెలియాలనుకుంటా. ఎదురుగుండా మనకి ఓవర్లాక్ కాకుండా మనకి పీకో మిషన్కి ఎదురుగుండా ఎలాగ ఎక్కిస్తామో అలా ఎక్కించాలి. అయితే పక్కన అవన్నీ అడ్డున్నాయి ఎక్కించడానికి. మన దగ్గర ఒకటి ఇన్స్ట్రుమెంట్ కూడా ఉంటుందండి ఎక్కించడానికి, అది నా హ్యాండ్ బ్యాగ్లో ఉంది. సో మొత్తం మీద అయితే ఎక్కించేసానులేండి. వీడియో అనేది ఆఫ్ చేసేసి కొంచెం ఇలాగా షార్ప్ చేసుకుని మొత్తం మీద ఫైనల్గా ఎక్కించేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఈ కట్ అయిపోయిందంతా కూడా పక్కకు వచ్చేస్తుందండి, బాగానే ఉంది. నాకు ఇంకా ఎత్తడాలు అవి రావట్లేదు, వెనకాల ఇలాగ ఎత్తుతున్నారు, ఇలాగా ప్రెస్ చేస్తే పాదం పైకి లేస్తుంది. ఏదో పడుతున్న తిప్పలు ఫస్ట్ది కదా, కానీ టైం పట్టిందండి బాగానే. తీసుకోవచ్చు, 20 రూపీస్ అనేది చాలా చాలా తక్కువ అని చెప్పుకోవాలి, రీజనబుల్ కాస్ట్ అనుకోవాలండి, మరీ తక్కువ అంటే కాదు, రీజనబుల్ కాస్ట్. ప్రతిదానికి లేవాలి కదా, చంకకి లేవాలి, సైడ్ జాయింట్కి లేవాలి. మళ్ళీ కరెంట్ పోతే పని చేయదండి, మనకి మిషన్ కాదు కదా, అంటే బాడీ లేదు కదా, తాడుతో తొక్కడానికి ఫెసిలిటీస్ లేదు కాబట్టి మనం ఖచ్చితంగా మోటార్ అయితే ఉండాలి. నేను మోటార్ లేకుండా నార్మల్ మిషన్ అనేది తొక్కను, మళ్ళీ స్టిచ్చెస్ పెయిన్ వస్తాయని చెప్పేసి స్లోగా అలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఫైనల్గా అయితే ఈ బ్లౌజ్కి అయితే సాటిస్ఫైడ్ అండి నిజంగా. పోగులన్నీ బయటకు వచ్చేసి నార్మల్గా అయితేని ఇది బాగా పీచ్ వచ్చేసే బ్లౌజ్ పీస్ అనమాట. లుక్ అయితే బాగుంది. మీరే చెప్పండి, నేను చెప్పేదానికన్నా మీరే నాకు కమెంట్ల బాక్స్లో అయితే మెన్షన్ చేయండి ఎలా ఉంది ఫినిషింగ్ అనేది. ఫస్ట్ది కాబట్టి నేను పడ్డ తిప్పలకి కొంచెం టైం పట్టింది. ఇంకా అది కొంచెం గట్టిగా ఉంది వెనకాల. ఎవరైనా తెలిసిన వాళ్ళు వస్తే ఇంటికి ఒకసారి అడుగుతాను. ఇక్కడ కొంచెము వదిలేసి స్టిచ్ చేశాను అనమాట, అది కవర్ చేస్తున్నాను. సో ఫైనల్గా అయితే నాకు సెట్ అయిపోయింది. ఎక్కడైతే పెట్టుకోవాలో ప్లేస్ లేదనుకున్నాను, కానీ నార్మల్గా కిచెన్లో అయితే సెట్ చేసుకున్నాను. ఇంకో చెత్త అంతా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్ అండి. అతనికి 6-1 అనేది ఎక్కువ తక్కువ నాకు తెలియదు, కానీ మామూలుగా అయితే మొత్తం కూడా చెక్కతో సహా బాగానే ఇచ్చారు. ఎక్కడంటే అక్కడ మనం తిప్పుకోవచ్చు అనమాట. నేనేం చేశానంటే డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది కదా, మనం కూర్చుని మేకప్ వేసుకుంటాము స్టూల్, ఆ స్టూల్ మీద పెట్టేశాను దీన్ని.
ఆ స్టూల్ ఎలాగో మనం వాడట్లేదని చెప్పేసి. సో ఫినిషింగ్ అంతా చాలా బాగా వస్తుంది. కొద్దిగా ఆ థ్రెడ్ని ఎక్కువే పెట్టుకుని కట్ చేసుకోవాలి, లేకపోతే ఆ థ్రెడ్ అంతా లోపలికి వెళ్ళిపోయిందంటే ఇబ్బంది పడాలి. దారం తెగాక తెలుస్తుందండి నా పరిస్థితి ఏంటో. ఆ రోజు కూడా వీడియో తీస్తాను.
సో ఇప్పుడు నా బ్లౌజ్ ఎలా ఉందో చెప్పండి. ఫినిషింగ్ అంతా చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి.